హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ బెషంలోని. ఇవాళ రెసిపీ వచ్చేసి పెసరపప్పు పాయసం అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది. పెసరపప్పు పాలు ఉంటే చాలు, చాలా బాగుంటుంది. పెసరపప్పు పాయసం అయితే ప్రసాదంలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు పాలు అయితే తీసుకున్నాను. పైన డెకరేషన్ కోసం అయితే డ్రై ఫ్రూట్స్, మీ దగ్గర ఆప్షనల్గా ఏ ఉంటే అవి తీసుకొని వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని నేనైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను పెసరపప్పు ఉడికించుకోవడానికి. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని ముందుగా ఒక కప్పు పెసరపప్పు చూపించాను కదా, ఆ కప్పు పెసరపప్పుని అందులో వేసేసుకొని పెసరపప్పుని కొంచెం మంచి వాసన వచ్చేదాకైతే వేయించుకోవాలి. కొంచెం పప్పు వేగిందన్నాక మనమైతే 1కి 3 కప్పుల నీళ్ళైతే వేసేసుకొని స్టవ్ మీద విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. పెసరపప్పు ఇట్లా కుక్కర్లో ఉడికించుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే చాలా పాయసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో అయితే ఒక 3 విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ 3 విజిల్ వచ్చే లోపల మనం పక్కన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా కడాయి పెట్టేసుకొని ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, అందులో వేసేసుకొని వీటిని బాగా దూరగా వేయించేసుకోవాలి. నెయ్యిలో వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొంచెం కొబ్బరి ముక్కలు కూడా ఉంటే బాగుంటుంది. పాయసం చేసేటప్పుడు కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వేసేసుకొని సన్న ముక్కలు కట్ చేసుకొని ముక్కల్ని కూడా నెయ్యిలో వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా తీసుకున్న బెల్లం ఉంది కదా, ఒక కప్పు బెల్లం అందులో నెయ్యిలోనే వేసేసుకుని అదే కడాయిలోనే కొద్దిగా వాటర్ వేసేసుకొని బెల్లం కరిగించుకొని ఇలాచి పౌడర్ కూడా వేసుకొని, మీకు ఏమైనా బెల్లంలో నలతలు అలాంటివి ఉన్నాయనుకో ఫిల్టర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం బెల్లం అంతా కరిగాక మనకేం పాకం అలాంటిది ఏం అవసరం లేదు, కొంచెం బెల్లం కరిగితే సరిపోతుంది. కరిగాక ముందుగా ఉడికించుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పుని అందులోకి డైరెక్ట్గా వేసేసుకొని మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో నీళ్ళైతే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనం నెక్స్ట్ పాలు కూడా వేసుకుంటాం కాబట్టి. అలాగే పెసరపప్పు అనేది మనము చేసినప్పుడు లూజ్గానే ఉంటుంది, కొంచెం చల్లారే కొద్దీ పాయసం అనేది కొంచెం గట్టి పడుతుంది. అందుకోసమని కొంచెం కన్సిస్టెన్సీ చూసేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ముందుగా కాచి చల్లార్చిన పాలైతే తీసుకున్నాను, అందుకే డైరెక్ట్ వేసాను. మీరు పచ్చి పాలు అయితే వేయొద్దండి. ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కొబ్బరి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని కొంచెం బాగా ఒక 2 ఉడుకులు ఉడికించుకున్నాక బంద్ చేస్తే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంది. నా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time.